ఎన్నికలు కూడా మన అమల్లో ఉన్నందువలన ఇక్కడ పొలిటికల్ పార్టీలకు సంబంధించి ఏమి
భారతదేశమే కాదు యావత్ ప్రపంచం గర్వించదగ్గ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా, ప్రజలందరి తరపున కూడా ఇవాళ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అంబేద్కర్ అంటే సమ సమాజం, అంబేద్కర్ అని అంటే ఒక స్ఫూర్తి. అంబేద్కర్ గారు దళిత బిడ్డ అయ్యుండి కూడా ఇవాళ భారతదేశానికే కాదు యావత్ ప్రపంచానికే ఒక మహనీయుడు. ఇవాళ భారతదేశం నుంచి మరి జన్మించి ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశము భారతదేశం. ఇవాళ అన్న రోజుకి కూడా ఈ యొక్క రాజ్యాంగం చెక్కు చెదరకుండా ఉంది అని అంటే ఆ రోజుల్లో 75 సంవత్సరాల క్రితము ఆయన రాజ్యాంగం రచించినప్పుడు ఇవాళ అన్న రోజు కూడా ఎంత ముందు చూపుతో ఆయన రచించాడు అనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోవాలి. ఎన్నో దేశాలకి భారతదేశం స్ఫూర్తి. ఇంత పెద్ద భారతదేశం ఇవాళన్న రోజుకి కూడా డెమోక్రటిక్ కంట్రీ కిందన ఉంది అని అంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో ఆయన రచించిన రాజ్యాంగం మరి ఇవాళన్న రోజుకి కూడా మన భారతదేశానికి ఒక హోలీ బుక్. మరి అలాంటి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని రచించిన మహనీయుణ్ణి ఎల్లప్పుడూ కూడా ప్రజలందరూ కూడా ఆయన్ని స్మరించుకోవాలి, ఆయన్ని గుర్తుకు చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఆయన యొక్క ఆశయ సాధనలో ప్రతి భారతీయుడు కూడా మరి కదం తొక్కి ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, భారతదేశంలో సమ సమాజ స్థాపన జరగాలి, మరి జరుగుతుంది అని అంటే అది బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం.
బాబు 8618 ఈ కారు
ఇవాళన్న రోజుకి కూడా బాధాకరమైన అంశాలు ఏంటంటే కొన్ని
సార్ కండువా తీసేయండి సార్, కండువా తీసేయండి.
ప్రాంతాల్లో ఇవాళన్న రోజుకి కూడా కుల వివక్ష ఏ స్థాయిలో ఉంది అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇవాళకి కొద్దిగా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కండువా తీసేయాల్సింది కోరుతున్నాను, కండువా తీసేయాల్సింది కోరుతున్నాను.
ఇవాళ కుల వివక్షకి గురి అవుతా ఉన్నారు అని అంటే అది పెత్తందారులు ఏ రకంగా అనగదొక్కుతా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి.
ప్రెస్లో మాట్లాడుతున్నారు ఒకసారి.
బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో మరి ఆయన ఎంత వివక్షకు గురి అయ్యారో, మరి ఆ రోజుల్లో ఆయన చదువుకున్నారు కాబట్టి ఇవాళన్న రోజుకి కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు.
మరి దళిత బిడ్డ ఆ రోజు చదువుకుని ఉండి ఉండకపోయి ఉంటే ఇవాళ పరిస్థితులు ఏ రకంగా ఉండేయో ఒక్కసారి ఆలోచన చేయమని మరి కోరుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనలో ప్రతి భారత పౌరుడు కదం తొక్కి ముందరకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మన మధ్యన
మరి ఇక్కడ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ ప్రాంతానికి రావడం కూడా జరిగింది. మరి ఆయన్ని తలుచుకుంటూ ఆయన స్ఫూర్తిగా మరి ఇక్కడ ఈ సెంటర్లో బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ నిర్మాణం రాజమహేంద్రవరానికే ఇది ఒక ఆనిముత్యమైన సెంటర్ అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
మన మధ్యకి వచ్చినటువంటి మన అంబేద్కర్
గతంలో క్వారీ సెంటర్లో బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ నిర్మాణము పార్లమెంట్ నమూనాతో తయారు చేయించడం జరిగింది.
గారి అభిమాని అయినటువంటి మన ఆలేటి రాజు గారు, అంబేద్కర్ అభిమాని అయినటువంటి మన పురంధరేశ్వరి గారు వచ్చారు.
బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సెంటర్లో ఆ యొక్క పార్లమెంట్ నమూనాతో తీసుకురావడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
దయచేసి కండువా తీసేయండి. పూలకండువా తప్ప ఏ కండువా ఉండకూడదండి. అంబేద్కర్ గారు అందరూ
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆయనకి
కాంస్య ప్రయోగానికి పూలమాలంకారం చేయాల్సిందిగా కోరుతున్నాం. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. అదేవిధంగా కాశీ నవీన్ గారు, హారిక గారు వచ్చి చేయాల్సింది కోరుతున్నాం. ఎవరైనా సరే మాట్లాడాలి అనుకున్న వాళ్ళు అంబేద్కర్ గారి కోసమే మాట్లాడండి
వారికి నివాళులు అర్పించేటువంటి ఆనవాయితీ మనందరికీ ఉంది. అయితే నిజమైనటువంటి నివాళి, నిజమైనటువంటి వారసులు అని చెప్పి మనమందరం కూడా గమనించాలి. ఆ సందర్భంలో ప్రతి భారతీయుడు కూడా
ఆయనకి ఒక నివాళి అర్పిస్తే సరిపోదు, ఆయన యొక్క ఆశయ సాధనకు అందరూ కూడా కృషి చేయాలి. దేనికోసం
మన ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి
అని చెప్తున్నాం. ఏ పార్టీ కోసం మాట్లాడుతుంది అంబేద్కర్ గారు అందరి వారు
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారు చాలా గొప్ప జీవితం జీవించారు కాబట్టి ఈ రోజు ఎంతో మంది జీవితాల్లో వెలుగు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. జై భీమ్. ఈ దేశంలో అందరికీ విద్య కోసం ఆయన చాలా పరితపించారు. ఇవాళ సమాజంలో అట్టడుగున్నటువంటి దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతులు, మైనార్టీలకి విద్య
పూర్ణాలంకారం చేయాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా మన మధ్య ఉన్నటువంటి సిపిఐ నాయకులు మన అరుణ్ గారిని రెండు మాటలు మాట్లాడుతున్నాం. ఓన్లీ అంబేద్కర్ గారి కోసం మాట్లాడు,
పార్టీ పరంగా ఏం మాట్లాడదు, అంబేద్కర్ కోసం మాట్లాడాలని కోరుతున్నాం ఇక్కడ ఎస్సీఎస్టీ యాక్ట్ ప్రకారంగా. ఎందుకంటే
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకుంటున్నామండి.
సార్.
After that I will talk. Okay.
ఖండిస్తున్నామండి, మా పార్టీ ఖండించింది, ఆల్రెడీ ఖండించాం మేము. ఏదైతే ఇది హేయమైన చర్య అని చెప్పి మేమందరం కూడా భావిస్తాం. నిజమైనటువంటి విచారణ లోతుగా ఖచ్చితంగా జరపవలసినటువంటి అవసరం ఉంది.
దయచేసి ప్రెస్ త్వరగా ముగించవలసింది కోరుతున్నామండి. వెనకాల చాలా మంది ఉన్నారు, ఏం అనుకోకండి.
సో మా పార్టీ తరఫున మేము ఆల్రెడీ ఖండించడం జరిగింది. వాసుదేవ్ అంబేద్కర్ గారి జయంతి సాధారణంగా పుష్పాంజలి ఘటిస్తాము, వారి గురించి నాలుగు మాటలు చెప్పుకుంటాము, ఆ తర్వాత ఎవరిళ్ళకి వారు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే నిజమైనటువంటి నివాళి ఎప్పుడు మనం అర్పించిన వాళ్ళం అవుతా అంటే వారి ఆశయ సాధనకి మనం అందరం కూడా నిబద్ధతతోటి కృషి చేసినప్పుడు, అదేవిధంగా వారు ఏ ఆశయాలకి నిలబడ్డారు దానికి అంకితమైనప్పుడే అదే నిజమైన నివాళి అని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసించేటువంటి వ్యక్తిని. సమసమాజ స్థాపన ఏదైతే వారి కలగా ఉందో ఇవాళ మనం దానికోసం కృషి చేయవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది అని చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో సమాజాన్ని విభజించు పాలించు అనేటువంటి రీతిలో ఏదైతే మనం రాష్ట్రంలో చర్యలు చూస్తున్నామో దాన్ని అందరం కూడా గట్టిగా ఖండిస్తూ మనమందరం ఒకటే ఆంధ్రులుగా మనం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అంకితం అవ్వాలి అనేటువంటి భావనతోటి ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం ఏదైతే ఉందో సమసమాజ స్థాపన, దానికి కృషి చేయాలి. కూటమి ఆ యొక్క ఆశయానికి అంకితమై ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో, అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, వర్ణాల వారికి, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి మూల సిద్ధాంతానికి అంకితమై ఉన్నది.
ఇటు వేసి అటు వెనక్కి దిగండి. వేసిన వాళ్ళు వెనక్కి దిగ.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అని అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే నినాదం ఇచ్చారో దానికి కట్టుబడి ఉన్నటువంటి నేపథ్యం కనుక అదేవిధంగా జనసేన పార్టీ కూడా ప్రశ్నించే గళం మాది అంటూ ఎక్కడైతే అన్యాయం జరుగుతున్నదో వాటిని ప్రశ్నిస్తూ ముందుకు వెళ్ళినటువంటి వైను కనుక ఈ మూడు పార్టీల యొక్క ఆలోచన విధానం ఒకే రకంగా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క కలయిక ఏదైతే ఉన్నదో ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తూ ముందుకు వెళ్లే దిశగా ఉంటుంది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విలువలు ఏవైతే ఉన్నాయో, అంటే మహిళా సాధికారత కావచ్చు, అదేవిధంగా వారు హిందూ యూనిఫైడ్ కోడ్ తీసుకురావాలి అని భావించారు. కానీ వారికి నిజంగా ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ మా యొక్క నాయకుడు అని చెప్పుకున్నా కూడా వారికి నిజమైనటువంటి న్యాయం చేయలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చింది అంటే అది వాజ్పేయి గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పి గమనించాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంతో ముడిపడినటువంటి 5 ప్రాంతాలు, వారు జన్మించినటువంటి ప్రాంతం, వారి బాల్యం గడిపినటువంటి ప్రాంతం, వారు విద్యను అభ్యసించినటువంటి ప్రాంతం, వారు బకలారియట్ చేసినటువంటి ఇల్లు, అదేవిధంగా వారి చివరి రోజులు గడిపినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పంచతీర్థలుగా వీటిని అభివృద్ధి చేయించినటువంటి విషయం కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది కేవలం ఏదో నోటి మాటగా చేసినటువంటి కార్యక్రమం కాదు, సంపూర్ణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకి కట్టుబడి అంకిత భావంతో ఇవన్నీ చేసినటువంటి కార్యక్రమాలని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తించాలి. కనుక మనమందరం కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఇవాళ చూసినట్లయితే రాష్ట్రంలో వారి యొక్క ఆశయాలకి ఎటువంటి విలువ లేకుండా మహిళలకి రక్షణ లేదు, అదేవిధంగా పెత్తందారు, అదేవిధంగా పేదవాడు అనేటువంటి విభజన మనం చూస్తున్నాం. వీటన్నిటి నేపథ్యంలో మనం ఆంధ్ర రాష్ట్ర ప్రజలంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో మే 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో సైతం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకి కట్టుబడి ఈ మూడు పార్టీలు ఉన్నాయో ఈ కూటమిని ఆశీర్వదించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించవలసింది కోరుతున్నాం. వెంకటేశ్వరరావు గారు, సోదరులారా అటువైపు తీపండి, ఖాళీ చేయండి అమ్మా. కాటన్ రాజు, కాటన్ రవి, అవతలకి. జోహార్ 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 జోహార్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్ ఉన్నది కాబట్టి ఓన్లీ అంబేద్కర్ గారి కోసమే మాట్లాడవలసింది కోరుతున్నాం. ఆయన చేసిన సేవలో.
ప్రపంచ మేధావి, ఈ దేశంలో అణగారిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, పేదవారి వారు చేసినటువంటి పోరాటం, ఈ దేశ ప్రజలకి వారిచ్చినటువంటి హక్కులు, రాజ్యాంగ విలువలు, వారు కోరుకున్నటువంటి సమసమాజ స్థాపన, సమాజంలో అన్ని వర్గాల ప్రధానంగా విద్య, వారికి కావాల్సినటువంటి ఉన్నత విలువలు ఇవన్నీ కూడా ఏర్పడే విధంగా వారికి వ్యక్తిగతంగా నా తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి వ్యక్తిగతంగా పార్టీ తరఫున నా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. ఈ దేశంలో అణగారిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, బడుగు వర్గాల కోసం, ప్రధానంగా మహిళా హక్కుల కోసం వారు చేసినటువంటి పోరాటం ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగ విలువలను కాపాడడం, రాజ్యాంగ సంస్థలను కాపాడడం, రాజ్యాంగాన్ని ఈ దేశంలో అమలుపరిచే విధంగా ప్రయత్నం చేయవలసినటువంటి ఆవశ్యకత ఈ ప్రజాస్వామ్యానికి ఉంది.
మన దేశంతో పాటు ప్రజాస్వామ్యం వచ్చినటువంటి పక్క దేశాలు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి అయినప్పటికీ కూడా, అనేకమైనటువంటి ఒడిదుడుకులు చూసినప్పటికీ కూడా మరి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ, మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, అటువంటి మేధావులు తయారు చేసినటువంటి భారత రాజ్యాంగం వలన ఈ దేశంలో ఇన్ని సంవత్సరాలైనా కూడా ప్రజాస్వామ్యం ఉంది. తప్పనిసరిగా అణగారిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం సనాతనంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తూ ఉంది. అదే స్ఫూర్తితోటి మళ్ళీ తిరిగి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోట్లాడతాం. అసలైనటువంటి నివాళి ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరికి చెందినటువంటి వ్యక్తి కూడా ప్రభుత్వం అందించేటువంటి ఫలాలు అందాలి. అది తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. డెఫినెట్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువల్ని స్ఫూర్తి తీసుకుని ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.